మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న మన శంకర వరప్రసాద్ గారు చిత్రం సంక్రాంతి బరిలో నిలిచింది. ఈ సినిమాలోని మీసాల పిల్ల పాట మొదట్లో విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ మెల్లగా చార్ట్ బస్టర్ గా మారి సోషల్ మీడియాను ఊపేసింది. తాజాగా ఈ సాంగ్ యూట్యూబ్లో ఒక అరుదైన మైలురాయిని చేరుకుని రికార్డు సృష్టించింది. 2025లో చార్ట్ బస్టర్ గా నిలిచిన తెలుగు సినిమా పాటలు ఇవే. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న లేటెస్ట్ మూవీ మన శంకర వరప్రసాద్ గారు సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై అభిమానుల్లో మంచి అంచనాలున్నాయి. ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి రిలీజైన పోస్టర్లు, సాంగ్స్, టీజర్ వారిని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా మీసాల పిల్ల పాట సెన్సేషన్ క్రియేట్ చేసింది. తాజాగా ఈ సాంగ్ ఓ మాసివ్ ఫీట్ అందుకుంది. మన శంకర వరప్రసాద్ గారు సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ గా మీసాల పిల్ల పాట విడుదలైంది. భీమ్స్ సిసిరోలియో సంగీతం సమకూర్చిన ఈ గీతాన్ని ఉదిత్ నారాయణ్, శ్వేత మోహన్ కలిసి ఆలపించారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు, అలకలు, బుజ్జగింపులు నేపథ్యంలో చిత్రీకరించిన ఈ పాటలో చిరంజీవి నయనతార మధ్య కెమిస్ట్రీ ఆకట్టుకుంది. చిరు గ్రేస్, సిగ్నేచర్ డాన్స్ మూమెంట్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇవన్నీ సాంగ్ను పెద్ద హిట్ చేశాయి. ఇప్పుడీ పాట యూట్యూబ్లో ఏకంగా 100 మిలియన్ల వ్యూస్ను దాటేసింది. నిజానికి మీసాల పిల్ల పాటపై మొదట్లో సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్ జరిగింది. ఎన్నో మీమ్స్ నెట్టింట వైరల్ అయ్యాయి. మెగాస్టార్తో ఇలాంటి సాంగ్ ఏంటంటూ విమర్శించారు. అయితే ఈ పాట మెల్లిగా జనాలకి ఎక్కేసింది. ఎక్కడ చూసినా ఈ పాటే వినిపించింది. యూట్యూబ్లో చాలా రోజుల పాటు ట్రెండింగ్లో ఉంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ ఈ పాటకి కాలు కదుపుతూ రీల్స్ చేశారు. సినిమాకి బజ్ రావడానికి మీసాల పిల్ల ఒక కారణమైంది. మీసాల పిల్ల పాటకి యూట్యూబ్లో 10 కోట్లకి పైగా వ్యూస్ వచ్చాయి. కేవలం ఒక్క తెలుగులోనే ఇన్ని వ్యూస్ వచ్చాయి. దీంతో 2025లో బిగ్గెస్ట్ తెలుగు చార్ట్ బస్టర్ గా నిలిచింది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం సోషల్ మీడియాలో సంతోషం వ్యక్తం చేసింది. ఇక మన శంకర వరప్రసాద్ గారు నుంచి విడుదలైన రెండో సింగిల్ శశిరేఖ కూడా వేగంగా 35 మిలియన్ వ్యూస్ దాటింది. రీసెంట్ గా వచ్చిన మూడో పాట మెగా విక్టరీ మాస్ హైప్ ను మరో లెవెల్కు తీసుకెళ్లింది. చిరంజీవి, వెంకటేష్ మాస్ డాన్స్ అభిమానులకు విజువల్ ట్రీట్ గా మారింది. 2025లో టాప్ తెలుగు సాంగ్స్. సినిమా విజయానికి పాటలు ఎంతగా దోహదం చేస్తాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. 2025 సంవత్సరం తెలుగు సినిమా సంగీతానికి మరో మైలురాయిగా నిలిచింది. ఒకవైపు ఫోక్ సాంగ్స్ ఉర్రూతలూగిస్తే, మరోవైపు బ్యూటిఫుల్ మెలోడీ గీతాలు ప్రేమికుల మనసును తాకాయి.
ఇంకోవైపు మాస్ సాంగ్స్ యూత్ ను విపరీతంగా ఆకట్టుకున్నాయి. మంచి మ్యూజిక్ కి అదిరిపోయే డాన్సులు తోడై మిలియన్ల వ్యూస్ తో యూట్యూబ్ ను షేక్ చేశాయి. లక్షల కొలది రీల్స్ తో మ్యూజిక్ ప్లాట్ఫామ్స్ లో ట్రెండ్ క్రియేట్ చేశాయి. కొన్ని పాటలు రిలీజుకు ముందే కొన్ని ఇన్స్టెంట్ చార్ట్ బస్టర్లుగా నిలిస్తే, మరికొన్ని సాంగ్స్ రిలీజ్ తర్వాత జనాల్లోకి బాగా వెళ్లాయి. సంక్రాంతి సీజన్లో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా పాటలు బాగా వైరల్ అయ్యాయి. భీమ్స్ సిసిరోలియో కంపోజ్ చేసిన గోదారి గట్టుమీద రామసిలకవే పాట ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాలని పనిలేదు. యూట్యూబ్లో లిరికల్ సాంగ్ కి 25 కోట్లకి పైగా వ్యూస్ వస్తే, వీడియో సాంగ్ ని 21 కోట్ల మంది చూశారు. ఇదే సినిమాలోని మీను, బ్లాక్ బస్టర్ పొంగల్ పాటలు కూడా సంగీత ప్రియులను అలరించాయి. తండేల్ సినిమాలోని బుజ్జితల్లి పాట తెగ వైరల్ అయింది. హైలేసో హైలేస్సా, నమో నమః శివాయ పాటలు కూడా కోట్లలో వ్యూస్ రాబట్టాయి. కోర్ట్ సినిమాలోని ప్రేమలో సాంగ్ యూత్ ని మైమరిపించింది. మిరాయ్ మూవీలోని వైబుంది బేబీ పాట చార్ట్ బస్టర్ గా నిలిచింది. ఎనిమిది వసంతాలు చిత్రంలోని పరిచయమిలా పాట యువ హృదయాలను మాయ చేసింది. తెలుసు కదా సినిమాలోని మల్లిక గందా, ఓజీలోని సువ్వి సువ్వి, ఓజాస్ గంభీర టైటిల్ సాంగ్స్ కి మిలియన్ల వ్యూస్ వచ్చాయి. మ్యాడ్ స్క్వేర్ లోని మా లడ్డుగాని పెళ్లికి దాదాపు 7 కోట్ల వ్యూస్ వస్తే, జామ చెట్టుకు కాస్తాయి జామకాయలు పాటను సుమారు 3 కోట్ల మంది వీక్షించారు. రాబిన్ హుడ్లోని అదిదా సర్ప్రైజు, జూనియర్ లోని వైరల్ వయ్యారి పాట, డాకు మహారాజ్ లోని దబిడి దిబిడి పాటలు కూడా తెగ వైరల్ అయ్యాయి. కూలీ మూవీలోని మోనికా సాంగ్, పెద్ది సినిమాలోని చికిరి చికిరి సాంగ్ సెన్సేషన్ క్రియేట్ చేశాయి. కుబేరా చిత్రం నుంచి వచ్చిన పోయిరా మావా నా కొడుక పాటలు కోట్లల్లో వ్యూస్ రాబట్టాయి. రాజు వెడ్స్ రాంబాయి సినిమాలోని రాంబాయి నీ మీద నాకు పాట యూత్ లో ట్రెండ్ క్రియేట్ చేసింది. మహావతార్ నరసింహలోని నారాయణాయ నమో సాంగ్ మిలియన్ల వ్యూస్ తో దూసుకుపోయింది. ది రాజాసాబ్లోని సహనా సహనా, ఉస్తాద్ భగత్ సింగ్లోని దేఖ్ లెంగే సాలా, ఆంధ్ర కింగ్ తాలూకా, అఖండ 2 చిత్రాల్లోని పాటలు సంగీత ప్రియుల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. పైన చెప్పుకున్న సినిమాల్లో కొన్ని ఇప్పటికే రిలీజ్ అవగా మరికొన్ని 2026లో విడుదల కానున్నాయి.